గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మనము దైవ ప్రార్థన ఎలా చేయాలి అంటే పొద్దున లేచిన మొదలు ఇంకా ఎలా చేయాలి, ఆ భగవంతుని ఏ విధంగా వేడుకోవాలి, మనం ఎలా ఉండాలని ఇక్కడ చక్కగా మనకు గీతా మకరందంలో విద్యా ప్రకాశంలో వారు దైవ ప్రార్థన ఎలా చేయాలని ఒక సెంటెన్స్ రాయటం జరిగింది. అది మనం ఇప్పుడు తెలుసుకుంటే చాలా ఉపయోగం ఉంది. అది రోజు చదివినా మనకు ఎంతో కొంత ప్రశాంతతనిస్తుంది, ఒకవేళ ఆచరిస్తే గొప్ప ఫలితం ఇస్తుంది అని విద్యా ప్రకాశంలో వారు మనందరికీ గొప్ప శాంతి ఉండాలని ఈ ప్రార్థన చెప్పటం జరిగింది. ఈ ప్రార్థన మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కరుణామూర్తియగు దేవా, మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందు మీ పాదారవిందములయందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండినట్లు అనుగ్రహింపుడు. మనం ఏ విధంగా ఉండాలి? ఓ కరుణామూర్తి దేవా, మా చిత్తము మా మనస్సు ప్రతి నిమిషం ప్రతి సెకండు అన్ని అవస్థల యందు కూడా పొద్దున్న లేచి మళ్ళీ పరుండేంత వరకు కూడా ఏ మా మనస్తత్వం ఏదంటే మీ పాద పద్మముల యందు లగ్నమయ్యేటట్టు అచంచలమైనటువంటి భక్తి కలిగి ఉండేటట్టు మీ పాదార విందముల యందే మా మనసు లగ్నమయ్యేటట్టు మాకు ఆశీర్ ఆశీర్వాద ఇమ్ము స్వామి అని ఇక్కడ ప్రాధేయపడుతున్నాడు ఒక సెంటెన్స్. ఇంకా రెండో సెంటెన్స్ ఏంటంటే, పరమదయానిధి ప్రాతకాలమున నిద్ర లేచినది మొదలు మరల పరుండు వరకును మనోవాక్కాయములచే మా వల్ల ఎవరికి నీ అపకారము కలుగకుండునట్లు ఇతర ప్రాణి కోట్లు ఉపకారము చేయులాగును సద్ సద్బుద్ధిని దయచేయుడు. అంటే ఇక్కడ ఇంకా రెండు ఏం చెప్తున్నాడు అంటే, ఇంకేం కోరుతున్నాడు అంటే, ఓ పరంధామ, ప్రాతకాలమున అంటే బ్రహ్మముహూర్తంలో కానీ మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు కానీ, లేకపోతే సూర్యోదయం మొదలు సూర్యోదయం కాకముందుకే ప్రాతకాలంలో లేచింది మొదలుకొని మరల పరుండేంత వరకు, అంటే పొద్దుంది లేచిన మొదలు మళ్ళా పండుకునేంత వరకు మా మా మనోవాక్కాయములు, మా మనసు, వాక్కు అంటే మాట, కాయము అంటే ఈ మూడుటి గురించి, ఈ మూడు కూడా నా నా మనసు వల్ల కానీ, నా మాట వల్ల కానీ, నా శరీరం వల్ల కానీ ఎవరికి అపకారము కలగకుండునట్లు, అంటే ఎవరికి అన్యాయం చేయకుండా, మనసు నా మనసు ఏదైనా మాట్లాడితే ఇతరులు బాధపడకుండా, నా మనసు కూడా నా మాట్లాడితే దురుసుగా మాట్లాడితే ఇతరులు బాధపడకుండా, నా శరీరం ఉంది బలం ఉంది కాదని ఎవరికి పడితే వాడు కొట్టకుండా, అంటే నా మనసు, నా మాట, నా శరీరం కూడా ఇతరులకు బాధ కలిగించకుండా, ఇంకా సామాన్య ప్రజలు అంటే విశ్వం ఉన్నటువంటి ప్రజలు, నా కంటికి కనబడే ప్రజలు కూడా ఉపకారం చేస్తట్టు, అంటే హెల్ప్ చే హెల్ప్ చేసేటట్లు నా మనసును అలా ఆ విధంగా ప్రసాదించు తండ్రి అని ప్రాధేయపడుతుండు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనసు, వాక్కు, కాయము అంటే శరీరము, ఈ మూడుటి వల్ల కూడా ఎవరికేమి ఇబ్బంది లేకుండా ఇంకా లోక కళ్యాణం అర్థమై చాలా ఉపకారం చేసేటట్టు నా మనసుని మీరు ప్రసాదించు అని ఆ భగవంతుని ప్రాధేయపడుతుండ అన్నట్టు. ఈ రెండో సెంటెన్స్. ఇంకా మూడో సెంటెన్స్ ఏం చెప్తుందంటే, సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ మా యంతకర్ణముల యందు ఎన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పములు కానీ విషయవాసములు కానీ అజ్ఞాన వృత్తి కానీ జ్వరపడకుండునట్లు దయతో అనుగ్రహింపుడు. ఓ సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ అంటే భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు, నిర్మలాత్మ స్వరూపుడు కనుక అతన్ని మనం ప్రాధేయపడుతున్నాము. ఎప్పటికి ఉన్నటువంటి వాడు, ఆయన సావు పుట్టుక లేనివాడు కాబట్టి మనము అతన్ని ప్రాధేయపడుతున్నాము. అతనిలోనే ఏముంది? దయ ఉంది, కరుణ ఉంది, అనంతమైనటువంటి ఆనందం ఎల్లవేళలా ఆ స్వామి దగ్గర ఉంది కాబట్టి ఆ స్వామిని మనం ప్రాధేయపడుతున్నాం. ఏం చెప్తున్నామంటే మా అంతఃకరణముల యందు, అంతఃకరణములు నాలుగు ఉంటాయి, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇవన్నీ కూడా మనకు విచలితం చేస్తుంటాయి. మనసు ఆలోచన చేస్తుంటుంది, చిత్తం చింతిస్తుంటుంది. ఇవన్నీ రకరకాల ఇవి అన్నీ మనకు స్థిరత్వం లేకుండా చేస్తున్నాయి. ఇక్కడ మనము ఏం కోరుతున్నాం భగవంతుని కంటే, అంతఃకరణముల యందు ఎన్నడూను ఏ విధమైన సంకల్పములు కానీ, అంటే ఏ ఎన్నడికైనా ఎప్పుడైనా కానీ ఏ విధమైన సంకల్పములు కానీ, విషయ వాసనలు కానీ, విషయాలు కూడా చాలా డేంజర్ ఉంటాయి అవి. ఆ విషయాలు కానీ అజ్ఞాన వృత్తి కానీ జ్వరపడకుండునట్లు, అంటే అజ్ఞానము అంతఃకరణములు కానీ విషయ వాసనలు కానీ ఇంకా అజ్ఞానం కానీ జ్వరపడకుండా నా మనసులో మీరు జ్వరపడకుండానట్లు దయతో మా మీద దయ ఉంచి మాకు ఆ విధంగా చేయి అని ఆ భగవంతుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. అంటే ఏవేవి అంతఃకరణములలో కూడా పవిత్రత ఉండాలి, విషయాలు జొర్రకుండా, అజ్ఞానము వృత్తులు పనికిరాని ఎన్నో అజ్ఞాన వృత్తులు, దానివల్లనే అందరూ అశాంతితో కూరి అవుతున్నారు. కనుక మనకు వాసనలు కానీ అజ్ఞానం కానీ ఇంకా విషయాలు కానీ ఇవన్నీ కూడా సంకల్పాలు కానీ నా మనసులో జొరబడకుండా ఎప్పుడు నిరంతరము నువ్వే మెదలుతట్టు నాకు దయతోటి నాకు అనుగ్రహింపు తండ్రి అని సమర్పణ భావంతో దయతో ప్రాధేయపడుతూ ప్రార్థన చేస్తున్నాడు.
ఇంకా ఎలా ఉన్నాడంటే నాలుగోది వచ్చేసేసి వే వేదాంత వేద్య అభయస్వరూప, మా యందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధము లగునట్లు ఆశీర్వదింపుడు. మరియు ఈ జన్మమునందే కడతేరి మీ సాన్నిధ్యమును కే తెంచుటకు కావలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము. అంటే ఆయనకే ప్రాధేయపడుతున్న నా తెలివితేటలన్నీ కూడా నాకు ముందు పోనిస్తలేవు, నా తెలివితేటలు ఎప్పుడూ రాగద్వేషాలతో ఉన్నాయి కాబట్టి మీరే మీకు మీరు మమ్మల్ని ఆ విధంగా ఉంచుతట్టు. అంటే ఇక్కడ ఏం చెప్తుండు, భక్తి జ్ఞాన వైరాగ్యము బీజము లంకురించినట్లు. అంటే బీజము మనం భూమిలో పెట్టి నీళ్ళు వస్తే ఏ విధంగా అంకురించి పెద్దగా అవుతుందో అట్లా భక్తి, భక్తి అంటే ప్రేమ భగవంతుని పైన భక్తి, జ్ఞానం అంటే ఏది ఉన్నది ఏది లేదు, భగవంతులో ఉన్నది జ్ఞానమే కనుక. వైరాగ్యము, వైరాగ్యం అంటే ఏంటంటే ప్రపంచంలో ఉండి లేనివాడు, అంటే అంటి అంటకుంటున్నాడు. వైరాగ్యం అంటే ఇంకా వానికి అభయ స్వరూపుడు అన్నట్టు, ధైర్యము, ఇంకా అక్కడ భయం అనేది లేదు వైరాగ్యంలో. ఇక్కడ భక్తి, జ్ఞానము, వైరాగ్యము లంకురించినట్టు, అంటే అవి ఉత్పత్తి కావటానికి ప్రాధేయపడుతుండు. అవి లేవు కాబట్టి నాకు అవి కావాలి. శీఘ్రముగా ప్రవృత్తి అంటే శీఘ్రముగా అవి ప్రవృత్తి అవి పెద్దగా కావటానికి లగునట్లు ఆశీర్వదింపుడు. మీరు మమ్మకి ఆశీర్వదించాలి. నేను మీ సేవ చేయటానికి కానీ మీ ధ్యానం చేయటానికి కానీ నేను ఎల్లవేళలా రెడీగా ఉన్నాను. మీరు నా మనసు అలా ఉండేటట్టు మీరు ప్రసాదించండి. ఏవేవి? భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ఉత్పత్తి అంటే అవి డెవలప్మెంట్ కావటానికి మీరు శీఘ్రముగా మా మీద దయ ఉంచి మాకు ఆశీర్వదింపు. మళ్ళీ ఇంకేమంటున్నంటే అందరితో ఆగకుండా ఈ జన్మమునందే కడతేరి కడతేరేటట్టు సాన్నిధ్యం అంటే మీ సాన్నిధ్యానికి చేరేటట్టు మాకు మోక్షానికి కా శక్తిని సామర్థ్యమును కరుణతో మీరే వస్తుంది. అంటే నన్ను ఇంకా మోక్షం మళ్ళీ జనన మరణ రహితమై ఈ జన్మమునందే రహితమై మీ పాద పద్మముల దగ్గరనే ఉండేటట్టు మీరు మా మీద దయ ఉంచి మాకు ఆశీర్వదింపుము అని కరుణతోటి భగవంతుని వేడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా చివరిది, దేవా మీరు భక్తవత్సలుడు, దీనుల పాలిటి కల్పవృక్ష స్వరూపులు, మీరు తప్ప మాకింకెవరు దిక్కు, మేము ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు కొనిపోండు, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పోండు, మృత్యువు నుండి అమృత్యు అమృత అమృతము నుండి పొంది అమృతతత్వము పొంది పొందింపజేయుడు. ఇదే మా వినతి, అనుగ్రహింపుడు, మీ దరి చేర్చుకొనుడు. అంటే ఇక్కడ సమర్పణ భావమే జరుగుతుంది ప్రతిదీ. ఇక్కడ నేను చేస్తా అనే భావం లేదు. ఇక్కడ మీరు చెప్తే మాకు అర్థమైతే మేము చేయటానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీరు భక్తవత్సలుడు అంటే భక్త భక్తునికి వత్సలుడు అన్నట్టు, భక్తునికి ఎంతో ప్రేమ చేసేటువంటి వాళ్ళు, కాపాడేటువంటి వాళ్ళు, దీనుల పాలిటి కల్పవృక్ష స్వరూపులు. మీరు దీనులు ఎవరైతే దీనులు ఉన్నారో నిస్సాయంగా ఇంకా అన్యమైనది కాకుండా నిస్సాయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీరు కల్పవృక్షం లాంటి వాళ్ళు. మీరు తప్ప మాకు ఇంకెవరును దిక్కు అంటే మీరు తప్ప మాకు ప్రపంచంలో ఎవరు ఉన్నారు అంటున్నారు, కానీ ఎవరు సరైనటువంటి అవగాహన లేదు, ఎవరు కూడా మాకు దిక్కు లేరు అని అర్థమైంది. కనుక మీరే మాకు దిక్కు అని తెలిసి మేము ఆశ్రయించితిమి, మీరే సరైనటువంటి దిక్కు, మీరే మమ్మల్ని సద్గతి చేస్తారనే భావంతో మేము ఆశ్రయించితిమి. ఓ భగవంత, నిన్ను మేము ఆశ్రయించినాము. ఇంకా మాకు ఏమేమి ఉన్నాయంటే అసత్తు నుండి సత్తునకు కొనిపోండు. అసత్య అంటే మేము అజ్ఞానంలో దశలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము. అసత్తు నుండి సత్యం వైపు తీసుకెళ్ళండి. మేము అజ్ఞాన దశలో ఉన్నాము, జ్ఞాన దశలోకి మీరు తీసుకెళ్ళండి. మేము ప్రయత్నం చేయడానికి రెడీ ఉన్నాము, మాకు మార్గాన్ని మీకు సూచించండి. అంటే అసత్తు నుండి సత్యం వైపు మాకు తీసుకుపోండి. తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పోము. తమస్సు అంటే చీకటి, చీకటి నుండి వెలుతురులోకి తీసుకెళ్ళండి. మాకు తెలియటం లేదు, మేము అజ్ఞాన దశలో ఉన్నాము. మీరు దయ ఉంచి మా మనసు అలా ప్రసాదించండి. మేము చీకట్ల నుండి జ్యోతిలోనికి తీసుకుపోండి. మృత్యువు నుండి అమృతతత్వమును పొంది పొందింపజేయుడు. అంటే మృత్యువు నుండి మేము చావు పుట్టుకలు చస్తున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం. ఈ మృత్యువు నుండి అమృతతత్వం అంటే అమృతత్వం అంటే ఇంకా మాకు చావు పుట్టుకలు లేకుండా చేయండి. ఈ మృత్యువు నుండి అమృతం వైపు తీసుకెళ్ళండి. ఇదే మా వినతి. ఇంకా ఇంతకన్నా మించింది ఏం లేదు. మాకు గొప్పతనాలు అవసరం లేదు, సన్మాలు సద్గరాలు ఇవన్నీ కూడా మాకు అవసరం లేదు. మాకు ఏం కావాలి, ఇదే మా వినతి, అనుగ్రహింపుడు. మా దరి చేసుకొను, మీ దరి చేర్చుకోను, మీ దరి చేర్చుకోండి. మేము అజ్ఞాన దశలో ఉన్నాము. దీంట్లో ఇక్కడ ఏం కోరుతున్నంటే మీరు దీనిల పాటికి మీరు కల్పవృక్షం లాంటి వాళ్ళు. మాకెవరు దిక్కు ప్రపంచంలో, ఎవరు మాకు దిక్కు లేరు, మీరే దిక్కు అయినాం, మిమ్మల్ని మేము ఆశ్రయించున్నాం. మాకు అసత్తు అసత్తులో ఉన్నాము, అసత్యంలో ఉన్నాము, మాకు సత్యం వైపు తీసుకువెళ్ళండి. మేము అజ్ఞాన దశలో ఉన్నాము, మాకు వెలుతురులోకి తీసుకెళ్ళండి. మాకు చావు పుట్టుకలు మృత్యులో అలమటిస్తున్నాము, మాకు అమృతం వైపు చావు పుట్టుకలు లేకుండా మాకు మార్గాన్ని చూపెట్టి తీసుకొని వెళ్ళండి అని ఇక్కడ చక్కగా మనకు చెప్పడం జరుగుతుంది. ప్రార్థన అంటే ప్రార్థన మనం ఆచరించకపోయినా ఈ ప్రార్థన రోజు చేస్తే ఎంతో చక్కగా ఉంటుందని ఈ సందర్భంలో అతను మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి మనము చదువుకుందాం ఇది. అంటే ఇది చదివితే చాలా చక్కగా ఎంతో శాంతంగా కూడా కనపడుతుంది మనకు.
కరుణామూర్తియగు ఓ దేవా, మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందు మీ పాదారవిందములయందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడియుండునట్లు అనుగ్రహింపుడు. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్రలేచిన మొదలు మరల పరుండు వరకును మనోవాక్కాయములచే మా వల్ల ఎవరికి అపకారము కలుగకుండునట్లు ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగును సద్బుద్ధి కల్గచేయుము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా యంతఃకరణముల యందు ఎన్నడూను ఏ విధమైన దుష్ట సంకల్పములు కానీ విషయవాసనలు కానీ అజ్ఞాన వృత్తి కానీ జొరపడకుండునట్లు దయతో అనుగ్రహింపుడు. వేదాంత వేద్య అభయస్వరూప, మా యందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధము లగునట్లు ఆశీర్వదింపుడు. మరియు ఈ జన్మమునందే కడతేరి మీ సాన్నిధ్యమును కే తెంచుటకు కావలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము. దేవా, మీరు భక్తవత్సలుడు, దీనుల పాలిటి కల్పవృక్ష స్వరూపులు, మీరు తప్ప మాకింకెవరును దిక్కు. మిమ్ము ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు కొనుపోండు, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పోండు, మృత్యువు నుండి అమృతమును పొంది పొందింపజేయుడు. ఇదే మా వినతి, అనుగ్రహింపుడు, మీ దరి చేర్చుకొను చేర్చుకొనుడు. పాయిమాం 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 ఓం తత్సత్ అని మనకు చక్కగా మనకు విద్య ప్రకాశంల వారు చెప్పి ఉన్నారు. మనము ఇవి ఆచరించకపోయినా రోజు పొద్దున ఇవి నేర్చుకొని కనీసం ప్రార్థన చేస్తేనే కూడా మనకు ఎంతో కొంత అశాంతి పోయి శాంతి లభ్యమవుతుంది. మనం అనుకున్న పనులు కూడా దీంతో సమకూర్తే చాలా గొప్ప దైవ ప్రార్థన ఇది. ఒకవేళ ఎంతో కొంత ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఆచరించినా మనం ఎంతో గొప్ప శాంతిని పొందగలుగుతాము. మనము ఈ సంసారంలో కూడా చక్కగా మనకు ఏ కోరికలు ఉన్నా దీనివల్ల తీరుతూ ఉంటాయి. మనం కూడా ఎంతో కొంత భక్తి అంటే మన మాట, మన మనసు, మన శరీరం కూడా మన ఆధీనంలో ఉండాలి. మనము మన వల్ల ఇతరులు బాధపడకూడదు, మన వల్ల ఇతరులకు హెల్ప్ చేయాలి, అంటే సద్భావన కలిగించాలి అని మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము. అదేవిధంగా మనం ఆచరణ చేస్తే ధర్మో రక్షతి రక్షిత, మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మళ్ళీ మనల్ని కాపాడుతుంది. ప్రకృతికి ఏది ఇస్తే అదే మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. కనుక మనము మనం చాలా చక్కగా మనల్ని మనం ప్రేమించినట్టు ఇతరులను కూడా ఆ విధంగానే ప్రేమిస్తూ మనం చక్కగా ప్రార్థన చేస్తూ ఎంతో కొంత మార్పు జరిగి ఏది జరిగినా జరుగుతున్నదే జరుగుతుందనే భావంతో ప్రశాంతంగా ఉండి మనము సంసారాన్ని అర్థం చేసుకొని సంసారం అంటకుండా దైవంలో ఎక్కువ సమయము అంటే సమయం దొరికినప్పటల్లా కూడా దైవం గురించి చింతిస్తూ మనం సద్భావన గ్రంథాలు పఠన చేస్తూ ఎంతో కొంత ఆచరణ చేస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.